ప్రపంచంలో లా ఆఫ్ అట్రాక్షన్ అత్యంత ప్రాచుర్యం కలిగి ఉన్నది కదా. మరి లా ఆఫ్ అట్రాక్షన్ పైన ఎన్నో అపోహలు, ఎన్నో మూఢనమ్మకాలుగా చాలా మంది చెప్తున్నారు. దీనికి కారణం ఏమంటారు?
లా ఆఫ్ అట్రాక్షన్ పైన మీరు అడిగిన క్వశ్చన్ వాస్తవమే. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించినటువంటి అంశాలు ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలో ఉన్నప్పటికీ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏవో మూఢనమ్మకాలు, ఏవో అపోహలు అనేటటువంటి అభిప్రాయం చాలా మందికి ఉంది. దాని గురించి మీకు పూర్తి స్థాయిలో సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా లా ఆఫ్ అట్రాక్షన్ని మనం ఎలా అర్థం చేసుకుంటాం, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి అనేది ముందు మనకు తెలియాల్సినటువంటి అంశం. ప్రపంచంలో ఉండేటటువంటి మెథడ్స్ని లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్గా ప్రచారం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ పేరు మీద మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మెథడ్స్ ప్రచారంలో ఉన్నాయి. అందులో త్రీ సిక్స్ నైన్ కావచ్చు, ఇక కొన్ని వాటిని మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్గా సిద్ధాంతాలుగా చెప్తున్నారు. మరి మిగిలిన వాటిని ఏమంటారు? త్రీ సిక్స్ నైన్ లాంటి సిద్ధాంతాలు కాకుండా, అంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యి అందులో లాజిక్ ఉండి సెన్స్ ఉండి ఇది అప్లై చేస్తే గ్యారంటీగా మనం మేనిఫెస్ట్ చేయగలుగుతాం అనేటటువంటి ప్రూఫ్స్తో సహా ఉన్నటువంటి సిద్ధాంతాలు ఒకవైపు ఉంటే, అసలు ఏ విధమైనటువంటి ఆధార రహితమై ఏ విధంగానూ ఆధారం లేకుండా శాస్త్రంకి సంబంధించినటువంటి ఏ సపోర్ట్ లేకుండా ఉండేటటువంటి ఎన్నో అంశాలు మనకి ప్రచారంలో ఉండడం ద్వారా వాటిని చూసినప్పుడు కాస్త తెలివి, కాస్త అవగాహన, లా ఆఫ్ అట్రాక్షన్ పట్ల కొంచెం అవగాహన ఉన్న ఎవరికైనా సరే ఇవన్నీ మూఢనమ్మకాలు రా అనిపించే భావన కలుగుతుంది. కానీ నిజానికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మూఢనమ్మకం కానే కాదు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యి శాస్త్రబద్ధమై ఆచరణాత్మకతో ఉండి ఒక వ్యక్తి సృష్టితో అనుసంధానమై సృష్టి నుండి పూర్తి స్థాయిలో అనుకూలతని పొందేటటువంటి విధానం ఎప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా ఉంది. ఆ విధమైనటువంటి అంశాలనే మనం లా ఆఫ్ అట్రాక్షన్ అంటామనేది నా సమాధానం.
అసలు లా ఆఫ్ అట్రాక్షన్ నిజమా అబద్ధమా? ఈ విధమైనటువంటి అంశం కూడా ప్రజల్లో ఉంది. దీని గురించి మీరేమంటారు?
Law of attraction hundred percent నిజం. అయితే ఈ నిజమా అబద్ధమా అనేటటువంటి ఈ భావన ఎందుకు కలుగుతుంది అంటే, ఏది పడితే అది లా ఆఫ్ అట్రాక్షన్ పేరు మీద ప్రచారం చేస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియదు అనేది వారి యొక్క మాటల్లోనే మనకు అర్థమవుతున్నటువంటి అంశం. ఏవేవో బిరుదులు పెట్టేసేసుకొని ఏవేవో మేము ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ బ్రహ్మలం, లా ఆఫ్ అట్రాక్షన్ ఇది చెప్పుకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ని మూఢనమ్మకాలుగా ప్రజలకి పోర్ట్రే చేస్తున్నది ఈ ఆఫ్ నాలెడ్జి పండితులే. సో వీళ్ళ వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ని అబద్ధంగా మూఢనమ్మకంగా ప్రజలు దాన్ని తీసుకోవడం జరుగుతుంది తప్ప లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పూర్తి స్థాయి శాస్త్రబద్ధమైనది, శాస్త్రీయమైనది.
ఈ రోజు భార్గవ శర్మ గారు మాకు పూర్తిగా చెప్పాలి, అసలు లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏముంటుంది, లా ఆఫ్ అట్రాక్షన్ నిజమా అబద్ధమా, లా ఆఫ్ అట్రాక్షన్ పై ఈ విభిన్న భావనలు ఎందుకు కలుగుతున్నాయి ప్రజల్లో?
లా ఆఫ్ అట్రాక్షన్ అనేది దాని యొక్క సిద్ధాంతాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే ఈ విధమైనటువంటి విభిన్న భావనలు ప్రజల్లో ఎందుకు కలుగుతున్నాయో మనకు అర్థమవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి. అంటే సబ్ లెసన్స్ అంట. లా ఆఫ్ అట్రాక్షన్ అనేటటువంటి ఒక సైన్స్ కింద ఎన్నో సబ్ లెసన్స్ ఉంటాయి. ఈ సబ్ లెసన్స్ ని నువ్వు తెలుసుకోకుండా, వాటి గురించి నువ్వు మాట్లాడకుండా, ఇది చెయ్యి అది అయిపోతుంది, ఇది పెట్టుకో అది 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 వచ్చేస్తుంది, ఇలా తిరుగు అలా అయిపోతుంది, ఇట్లాంటి అంశాలు లా ఆఫ్ అట్రాక్షన్ లో ఉండనే ఉండవు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక ప్రాపర్ సైన్స్, దానిలో ఎన్నో సబ్ లెసన్స్ ఉంటాయి. ఆ సబ్ లైసెన్స్ బేస్ చేసుకుని ఆ వ్యక్తి, ఆ సాధకుడు లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలుగుతాడు, సిద్ధిని పొందగలుగుతాడు. కాబట్టి ఆ విధమైనటువంటి శాస్త్రీయబద్ధమై సోపాన క్రమంలో ఉండేటటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ విధానాన్ని మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ గా చెప్పాల్సి ఉంటుంది. అసలు తోలా తోక లేకుండా అది చేయి ఇలా అయిపోతుంది, ఇది చేయి ఇలా అయిపోతుంది అనేటటువంటి విధానాలని ప్రజలు స్వస్తి చెప్పాలి. ఆ విధమైనటువంటి అంశాలు లా ఆఫ్ అట్రాక్షన్ వ్యవస్థలో ఉండనే ఉండవు.
కొంతమంది టీవీ ఛానల్స్ లో లా ఆఫ్ అట్రాక్షన్ పేరు మీద బిర్యానీ ఆకు పెట్టుకోండి, తల మీద చేయి పెట్టుకోండి, ఇట్లాంటి హాస్యాస్పదమైనటువంటి అంశాలని ప్రజలకు పరిచయం చేస్తున్నారు. ఇలాంటి ధోరణి వల్ల లా ఆఫ్ అట్రాక్షన్ ని నమ్మడానికి వీల్లేకుండా పోయింది. దీని మీద మీరేమంటారు?
అదే చెప్తున్నాం, లా ఆఫ్ అట్రాక్షన్ అనే పేరు చెప్పుకొని ఏది పడితే అది వాగే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, ఎందుకు వాగుతారు? ఏదైనా దేని గురించి అయినా ఎలా పడితే అలా ఎందుకు వాగుతారంటే, ఫస్ట్ ప్రజల్లో ఆ లా ఆఫ్ అట్రాక్షన్ మీద అవగాహన లేకపోవడం ఒకటి. రెండవది, ఇది శాస్త్రం అనేది ఒక అంశం ఉంటుంది, ప్రతిదానికి ఒక శాస్త్రం ఉంటుంది.
అనేది చెప్పే వ్యక్తులకి తెలియదు. దీనికి ఒక శాస్త్రం ఉంది, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక శాస్త్రం, ఆ శాస్త్ర ప్రకారంగా మనం మాట్లాడాలి అనేటటువంటి అవగాహన రాహిత్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కడు టీవీ ఛానల్స్ లో కూర్చొని లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఇది పెట్టుకోండి అదైపోతుంది, ఇది చేయండి అదైపోతుంది, జుట్టిట్ట తిప్పుకోండి. మనకి ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఈ రోజు లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ఎలా ఉంటాయంటే, మనకి అల్లు అర్జున్ అనేటటువంటి నటుడు ఉన్నాడు. ఆయన సినిమా ఒకటి ఉంది జులాయి అని. అందులో క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్స్ కని కథానాయకుడు వెళ్తాడు లోపలికి. వెళ్ళగానే ఒక కమెడియన్ అలా స్తంభించిపోయి ఉంటాడు. ఏంట్రా వాడు అట్లా ఉన్నాడు అని అడుగుతాడు కథానాయకుడు అతని స్నేహితుడిని. లేదు, ఇందాక అది అలా అలా పెట్టినప్పుడు మన క్రికెటర్ సిక్స్ కొట్టాడు, అందుకని అది కంటిన్యూ చేస్తున్నాడు అని చెప్తాడు.
ఈడేంటి?
ఈడ ఇందాక ఇలా ఉన్నప్పుడు ధోని ఫోర్ కొట్టాడు, సెంటిమెంట్ గా బాగుంటుందని అలా ఉంచాం.
ఇటువంటి ఇంత హాస్యాస్పదమైనటువంటి విధానాలలో లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ఈరోజు ప్రచారంలో ఉన్నాయి. ఇది ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే కొంతమంది సైకాలజిస్టులు క్రూరమైనటువంటి వాళ్ళని సున్నితంగా మార్చాలి కాబట్టి వాళ్ళని సున్నితంగా మార్చడం కోసం కొన్ని విధానాలను డెవలప్ చేస్తే ఆ విధానాలని భారతదేశంలో లా ఆఫ్ అట్రాక్షన్ గా ప్రచారం చేస్తున్న వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. ఇలా అధమ అధమాధమ విధానాలని మన దేశంలో అనేక మంది ప్రచారం చేస్తూ జనాల్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే ఇది ఒక అపోహ, ఇది ఒక మూఢనమ్మకం, ఇది ఎందుకు పనికిరానిటువంటి వ్యవస్థ అనే స్థాయికి వీళ్ళు తీసుకొస్తున్నారు. సో మనం అర్థం చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది దానికి ఒక శాస్త్రం ఉంది, ఒక శాస్త్ర విధానం ఉంది. ఎలా అయితే యోగా యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధయో అష్టాంగాని ఈ ఎనిమిది సోపానాలని ఏ సాధకుడైతే అధిరోహించుకుంటూ వెళ్ళేటువంటి క్రమం ఏదైతే ఉంటుందో దానినే యోగా అంటారు అనేటటువంటి శాస్త్ర నిర్వచనం యోగాకు ఉంది. కాబట్టి యోగా గురించి ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడు మాట్లాడమనండి చూద్దాం, తంతారు జనాలు. ఎందుకు? యోగాకి ఒక శాస్త్రం ఉంది, ఒక శాస్త్రీయ నిర్వచనాలు ఉన్నాయి. ఎవరైనా సరే యోగాచార్యుడు ఎంతటి వాడైనా సరే ఆ నియమాలని ఆ నిర్వచనాలని బేస్ చేసుకొని మాట్లాడతాడు తప్ప వాడి ఇష్టం వచ్చింది మాట్లాడడానికి వీల్లేదు. అలా మాట్లాడినట్లయితే ప్రజలు వాడిని తిరస్కరిస్తారు. సో యోగా ఏ విధమైతే సిద్ధాంతపరంగా శాస్త్రీయమో అదే విధంగా లా ఆఫ్ అట్రాక్షన్ కూడా సిద్ధాంతపరంగా శాస్త్రీయమే, అందులో ఏం విధమైనటువంటి సందేహం లేదు. సో ఇది శాస్త్రీయపరమైనటువంటి సిద్ధాంతం అని నేను ఎలా చెప్తున్నాను అంటే, ఎప్పుడైతే మీరు చూసినట్లయితే అన్ని మతాలలోనూ లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ ఉంటాయి. భక్తులు ఈ విధమైనటువంటి అంశాలు భగవంతుడికి చేసినప్పుడు భగవంతుడు వారి యొక్క అనుగ్రహాన్ని భక్తులకు అందిస్తూ పుణ్యం రూపంలో అందిస్తారు. ఈ విషయంలోనే లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది. అర్థమవుతుందండి? అంటే ఏంటి, మనకి లా ఆఫ్ అట్రాక్షన్ ని భగవంతుడు, భక్తుడు, భక్తుడి యొక్క ఆచరణ, భక్తుడి యొక్క సాధన పరమైనటువంటి అంశాలలో లా ఆఫ్ అట్రాక్షన్ చూపించి మన పూర్వీకులు లా ఆఫ్ అట్రాక్షన్ విధానాలను మనకు అందించారు. మీకు నేను ఒక కథ చెబుతాను. ఈ కథ చెబితే మీకు క్లారిటీగా అర్థం అవుతుంది లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎంత శాస్త్రీయం. ఒక ఇంట్లో ఐదుగురు కొడుకులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. అంటే మొత్తం ఏడు మంది సభ్యులు ఉండేటటువంటి ఒక ఫ్యామిలీ. వీళ్ళ తాత గారు ఏం చేశారంటే వీళ్ళకి, వీళ్ళందరూ మనవాళ్లే కదా, వీళ్ళకి ఒక ఐదు పెట్టెలు ఇచ్చాడనమాట. ఈ ఐదు పెట్టెల్లో బంగారం, డబ్బు, రత్నాలు, వజ్రాలు, నిధి నిక్షేపాలను తలదన్నేటటువంటి అంశాలు ఆ ఐదు పెట్టెల్లో ఉంచాడు. ఉంచి ఆయన ఏమనుకున్నాడంటే, నా మనవళ్ళు, నా మనవళ్ళ తర్వాత తరం ఇందులో డబ్బులు ఉన్నాయని తెలిస్తే, ఇందులో బంగారం ఉందని తెలిస్తే ఖర్చు చేసేస్తారు, అవసరం వచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకోరు అనేది అర్థం చేసుకొని ఏం చెప్తాడంటే, ఈ ఐదు పెట్టెలు మన వంశ ప్రతిష్ట, ఈ వీటిని కాపాడుకుంటూ వెళ్ళాలి, వీటిని పూజ చేయాలి, వీటికి భక్తిపూర్వకంగా మనం ఉండాలి, వీటిని ఎప్పుడు కూడా తెరిచి చూడకూడదు. వీటిని తెరిచి చూసాము అంటే మనం కులభ్రష్టులం, వంశభ్రష్టులం అవుతాము. తద్వారా మీ పూర్వీకులు పిండ ప్రదానాలు లేకుండా పితృలోకాల నుండి కింద పడిపోతారు అని ఏదో కథ చెప్పాడు. కథ చెబితే వీళ్ళ తండ్రి అదే విధంగా భావించి ఆ ఐదు పెట్టెలను కూడా పూజ చేసుకుంటూ వాళ్ళ ఐదుగురు బిడ్డలకి కూడా చెప్పాడు. ఆ ఐదుగురు బిడ్డల్లో పెద్దవాడికి అమ్మో ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా జరగాలి అనేటటువంటి భావజాలం ఎక్కువగా ఉంది, పూజ చేశాడు. రెండో వాడు ఇవన్నీ మూఢనమ్మకాలే అని చెప్పి అని చెప్పేసి వ్యతిరేకం అయిపోయాడు. ఇంకొకడు ఆ హేతువాది, ఆ పెట్టెల్లో ఏముంటుంది, ఆ మహా అయితే ఏవో వాళ్ళ చినిగిన వస్త్రాలు ఏవో ఉంటాయి, ఇవన్నీ ట్రాష్, ఇవన్నీ నమ్మకం అని చెప్పి నాస్తికుళ్ళు అంటాడు ఒకడు అట్లా అన్నాడు. ఇక నాలుగో వాడు అసలు ఇవన్నీ కాదు, నేను ఇంక వేరే మతానికి వెళ్ళిపోతాను, వేరే సాంప్రదాయాలు ఉంటాయి, అవైతే తేలిగ్గా ఉంటాయి, ఏంది పెట్టెలకి నమస్కరించడం, అక్కడైతే ఒక చెక్క ఉంటుంది, దాన్ని దాన్ని పట్టుకోవచ్చు అని చెప్పి ఇంకోటి మతం మారిపోయి వెళ్ళి, అంటే వాడి వ్యవస్థ కాకుండా వాడి వంశక్రమం కాకుండా వేరే క్రమానికి వెళ్ళిపోయాడు.
ఐదో వాడు వీడేం చేశాడు, ఆలోచించాడు, మన వాళ్ళు ఏమి తేలిగ్గా చెప్పరు కదా, ఏది పడితే అది వాగేవాళ్ళు మన తరం కాదు, మన పూర్వీకులు అలా కాదు, ఏదో సంథింగ్ is fishy అనుకున్నాడు. ఎవరు లేని టైంలో వెళ్ళాడు, పెట్టి తాళం తీశాడు, చూశాడు, వజ్రాలు, వైఢూర్యాలు, మణిమాణిక్యాలు అవన్నీ ఉన్నాయి. అర్థం చేసుకున్నాడు. ఆ వజ్రాలు మణిమాణిక్యాలను ఉపయోగించుకుంటూ లైఫ్లో గొప్పగా జీవించాడు అనమాట. ఇలా కనుక మనం ఆలోచించినప్పుడు, ఈ విధమైనటువంటి ప్రశ్నాత్మక ధోరణితో మనం ఉన్నప్పుడు మన ఆచారాల్లో కావచ్చు, సంప్రదాయాల్లో కావచ్చు, పౌరాణిక గాథల్లో కావచ్చు, ఘట్టాల్లో కావచ్చు, చారిత్రాత్మకమైనటువంటి అంశాలలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ని పొందుపరిచారు అనే విషయాన్ని అర్థం చేసుకుంటాం. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్ పూర్తి సిద్ధాంతపరమైనదా కాదా. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కథ ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సిద్ధాంతమే, సైంటిఫిక్కే. కాకపోతే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా ఆచరణలోకి తెచ్చుకోవాలి, ఎలా సమస్త విశ్వాన్ని అనుకూలత రూపంలో అందుకోవాలి అనేటటువంటి అంశాలు మీకు అర్థమవుతాయి.
ఈరోజు భార్గవ శర్మ గారు మాకు వివరంగా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, లా ఆఫ్ అట్రాక్షన్ లో ఉండే అంశాల గురించి పూర్తి స్థాయిలో వివరంగా చెప్పాలని ఆశిస్తున్నాం. దీని గురించి మీరేమంటారు?
మీరు అడిగారు కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాం. ముందుగా లా ఆఫ్ అట్రాక్షన్లో ఎన్నో అంశాలు ఉంటాయి. అందులో manifestation, visualization, law of attraction అనే మూడు అంశాలు ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ మూడు భాగాలు. అందులో మేనిఫెస్టేషన్ ఒకటి ఉంటుంది, విజువలైజేషన్ ఒకటి ఉంటుంది, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మూడో అంశం అనమాట. ఈ మూడు కలిపితేనే లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. సో ఎలా మనం మేనిఫెస్టేషన్ చేస్తాం, మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అనే అంశాన్ని చెప్తాం. మనం ఏదైతే సంకల్పం చేశామో ఆ సంకల్పానికి సంబంధించినటువంటి వాతావరణాన్ని మనం డెవలప్ చేస్తాం బయట. ఆ డెవలప్ చేసేటటువంటి విధానం అది ఎట్లా డెవలప్ అవుతుంది, ఎలా డెవలప్ చేయాలి, ఇట్లాంటి విధానాన్ని మేనిఫెస్టేషన్ అంటాం. మేనిఫెస్టేషన్ తర్వాత మనం అనుకున్నటువంటి సంకల్పాన్ని మనం సిద్ధించుకోవాలి కాబట్టి దానికోసం అది నాకు అట్రాక్ట్ అవ్వాలి కాబట్టి దానికోసం చేసే సాధన విజువలైజేషన్స్ అంట. అలాగే విజువలైజేషన్ ఒక్కటి సరిపోదు, అది నువ్వు పూర్తిగా పొందాలి, అది నీ దగ్గరికి రావాలి, అది నువ్వు వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఆ విధమైనటువంటి స్థితిని పొందడం కోసమే లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తాం. ఈ మూడు దశల్లో లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సాధన ఉంటుంది. ప్రతి ఒక్కడు ఈ విధమైనటువంటి మూడు అంశాలలో ప్రావీణ్యాన్ని పొందినప్పుడే, ఈ మూడు అంశాల మీద పూర్తి స్థాయి అవగాహన కలిగినప్పుడే ఆ వ్యక్తి పూర్తి స్థాయిలో లా ఆఫ్ అట్రాక్షన్ చేయగలుగుతాడు. నా పరిశోధనలో, నా అవగాహనలో నాకు తెలిసింది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించిన మెథడ్స్ అన్నీ కూడా మేనిఫెస్టేషన్ మెథడ్స్. ఈ మేనిఫెస్టేషన్ మెథడ్స్ కి లాజిక్ ఉండదు, సెన్స్ ఉండదు, ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉండదు. ఇందాక మనం ఒక హాస్య సన్నివేశం గురించి చెప్పుకున్నట్టే అలానే మెథడ్స్ ఉంటాయి. సో అలా మేనిఫెస్టేషన్ మెథడ్స్ అలా ఉండవు. మేనిఫెస్టేషన్ కూడా ఒక ప్రాపర్ విధానం ఉంటుంది. శాస్త్రం దాని గురించి పూర్తి స్థాయిలో చెప్పింది. ఆ విధమైనటువంటి స్థాయిలోనే మేనిఫెస్టేషన్ చేయాలి. ఆ తర్వాత విజువలైజేషన్స్ కి ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉంది, శాస్త్రీయమైనటువంటి విధానం ఉంది. ఈ విజువలైజేషన్స్ మనం సరిగ్గా చేయకపోతే దానివల్ల పూర్తి స్థాయి నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇది చాలా కేర్ఫుల్ గా చేయాల్సినటువంటి అంశం, ఎలా పడితే అలా చేయడానికి లేదు. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా శాస్త్ర విధానంలో, శాస్త్రీయమైన విధానంలో లా ఆఫ్ అట్రాక్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించినటువంటి విధానం.
భార్గవ శర్మ గురూజీ అద్భుతంగా ప్రపంచానికి తెలియని ఎన్నో అంశాలని లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాకు తెలియజేశారు. మరోసారి మరో వినూత్నమైనటువంటి అంశంతో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాము. ధన్యవాదాలండి.
అందరికీ ధన్యవాదాలు. నా ఉద్దేశం ఒకటే, సమాజం అనేది చాలా గొప్పగా ఎదగాలి, పురోభివృద్ధి సాధించాలి, పూర్తి స్థాయిలో మన భారతదేశం ఒకటో స్థాయిలో ఉండాలి, ఒకటో స్థానంలో ఉండాలి. నరేంద్ర మోదీ అనేటటువంటి ఒక ప్రధానమంత్రి స్వయం కృషితో నాలుగో స్థానంగా మన భారతదేశాన్ని నిలిపాడు. కేవలం ఒక వ్యక్తితో భారతదేశం నెంబర్ వన్ అవ్వదు, మనందరి సమిష్టి కృషితోనే భారతదేశం నెంబర్ వన్ గా ఉంటుంది. దానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లాంటి శాస్త్రీయమైనటువంటి అంశాలు మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని ఆచరిస్తామో అప్పుడు ఈ భారతదేశం విశ్వగురువు అవుతుంది, ప్రపంచానికే దిక్సూచి అవుతుంది అనేది నిర్వివాదాంశం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఓం తత్ సత్.